హాయ్ అండి.
హాయ్ అండి.
అందరూ బాగున్నారండి? అనమ్మా.
అందరూ బాగున్నారండి.
మా మేనగాళ్ళు అండి, మీ అందరూ అడుగుతుందండి బాగున్నారా అని. మా మేనగాళ్ళు ఈరోజు ఇదిగోండి బుడ్డ గిన్నెలోను అన్నము పప్పు వండుతుందని ఎప్పటి నుండి అంటుందండి. ఈరోజు అన్నము పప్పు వండి మీకు అయితే చూపిస్తుందండి. పూజిత, పూజిత,
ఓయ్ బాపా.
మా అన్నం వండుదామా? ఇగో బియ్యం తీసుకున్నాం కదా, ఇగో కడుగుదామా? బియ్యం కడుగుదామా పూజిత? ఇప్పుడు మనం అన్నం ఉడకడానికి నీళ్ళు పోసుకుందామా పూజిత? అలాగే పెసరపప్పు తీసుకున్నామండి, ఉడకబెట్టుకుంటాము. పెసరపప్పు తీసుకున్నామండి ఉడకబెట్టుకోవడానికి. వేపుకుంటాను నేను. పూజిత వేపుదామా? చెయ్యి కాలిపోతుందా? సరేనమ్మా.
కాదు, కాలిపోతుంది.
అలాగే అలాగే. మనం పప్పు వేపుకుంటే ఎప్పుడైనా పప్పు బాగుంటుంది, రుచిగా ఉంటుంది. పప్పు ఎగిపోయింది మనకి, కట్టేసుకుందాం. పప్పు కూడా 2-3 సార్లు కడుక్కుందామే పూజిత. పౌడర్ అనేది కలుస్తుంది మనకు పప్పులో. ఒక 5 నిమిషాలు నానద్దామా పూజిత పప్పును. పూజిత, మనం అన్నమును పప్పు పెట్టేద్దామా? దీని మీద పప్పు పెడదాం.
నేను పడకూడదా?
ఇదిగోండి అన్నం ఉడికిపోయింది, వంచేస్తున్నాను. పూజ అన్నం వంచేద్దామా? ఇదిగోండి బుడ్డ జల్లం ఒకటి.
ఇది గంట వద్దు
అన్నం వంచుకున్నాక మనకి గింజ అనేది ఉంటుంది కదండి, పొయ్యి మీద పెట్టుకున్నా. పూజ అన్నం అయిపోయింది, పప్పు కూడా అయిపోతుంది.
పప్ప
కొంచెం సాల్ట్ వేసుకుందామా పప్పులో.
ఉడికిపోయిన పప్ప.
పప్పు కూడా ఉడికిపోయిందమ్మా, కట్టేసుకుంటున్నాను.
తీసుకో.
కట్టేసాను. ఇదిగోండి అన్నం అయిపోయింది, పప్పు కూడా అయిపోయింది. బుడ్డ బుడ్డ గిన్నెలు, బుడ్డ బుడ్డ కంచాలు.
పూజిత,
బాబా.
పప్పు పచ్చడి అన్నం వండాం కదా, తినాలి ఉందా? బుట్ట ప్లేట్లు బాగున్నాయా? కింద పెట్టుకో, తిను. కొంచెం కొంచెం పక్కన.
నేను విజయకి వెళ్ళిపోతున్నాను.
ఇలా బుడ్డ గిన్నెల్లో వండి బుడ్డ గిన్నెల్లో తింటాను. చాలా బాగుందా పూజిత? బాగుంది పప్పు, చాలా బాగుందండి పప్పు పచ్చడి. ఇంకా మనం చెప్పక్కర్లేదండి, చాలా మందికి అయితే ఇష్టమండి పప్పు పచ్చడి. మేము చిన్నప్పుడు మా చెల్లి నేను ఇలాగే వండుకునేవాళ్ళమండి. ఈ చిన్న గిన్నెలు ఎక్కడ దొరికినా కానీ ఆకులతోనేమో కూర, ఇసుకతోనేమో అన్నం వండుకునేవాళ్ళమండి. చిన్నప్పుడే చాలా ఎంజాయ్ చేసామండి. మా చెల్లి నేను బాగా జతగా ఉండేవాళ్ళమండి. చిన్నప్పుడు హాస్టల్లో ఇద్దరము హాస్టల్లో ఉండేవాళ్ళం కదండి. ఇంకా అందులో మా ఇద్దరికి అంత చాలా జతగా అయితే ఉంటామండి మేము. నాకు ఈ గిన్నెలు చూడటంతోనే ఇందాక మా చెల్లె గుర్తుకొచ్చిందండి. నాకైతే చాలా గుర్తుకొస్తుందండి మా చెల్లి. ఒక సిస్టర్ అయితే మీ చెల్లిని వదిలేసావా, మీ చెల్లిని పట్టించుకోవడం లేదు అని పెడుతుందండి ఒక సిస్టర్ కామెంట్లోను. మా చెల్లి అయితే నాకు రోజు గుర్తుకొస్తుంది సిస్టర్. అయితే మరి ఏం చేస్తామో, ఇంకా మేము గొడవలైనాయి కదండి, ఇంకా అందులో మేము వెళ్తాక కుదురుతలేదండి. తాడు పుట్టిన వాళ్ళు మేము ఎలాగ వదులుకుంటామండి సిస్టర్. మనము చాలా మందికి ఉండవండి తాడు పుట్టిన వాళ్ళు అంటే ఏంటో, లేకపోతే తల్లిదండ్రులు ఏంటో చాలా మందికి ఉండవండి. మాకు అలాగ ఉండవండి. మేమందరం కూడా తాడు పుట్టిన వాళ్ళము చాలా జతకైతే ఉంటామండి మేము. మా అక్క చెల్లెళ్ళు నలుగురం కూడా, మా తమ్ముడేంటి మమ్మల్ని అలాగే పెంచాడండి, అలాగే చూశాడండి మమ్మల్ని.
బాగుందండి.
అలాగే మా నాన్న కూడా మా నలుగురిని కూడా అలాగే చూశాడండి. చాలా బాగా పెంచాడండి మమ్మల్ని అయితే. ఇంకా అందుకని మేమైతే ఒకరిని విడిచి ఒకళ్ళమైతే ఉండలేమండి మా అక్క చెల్లెళ్ళము. మా చెల్లి అయితే నాకైతే బాగా గుర్తుకొస్తుందండి. మా చెల్లి పేరు ఎత్తేనే నాకైతే కళ్ళంట నీళ్ళు అయితే తిరిగిపోతున్నాయండి. మా చెల్లి అంటే నాకు అంత ఇష్టమండి. అయితే ఏం చేస్తామండి.
ఇదిగోండి మా పెద్దమ్మ. మా పెద్దమ్మ వాళ్ళ రెండో మా చిన్నన్నయ్య వాళ్ళ అమ్మాయి అండి. మా పెద్దమ్మకు వచ్చేసి ఇద్దరు అబ్బాయిలు, అమ్మాయిలు ఐదుగురమ్మా, ఆరుగురు ఆడపిల్లలండి.
ఆరుగురు ఆడపిల్లలు.
చిన్నోడి అమ్మాయి అండి, మనవరాలండి. మా పెద్దమ్మ మనవరాల. అమ్మా, మీ మనవరాల గిన్నెతో ఉండాం చూడు, ఎలాగోనియా గిరిగిద్దులతో ఉండాము అన్నం. పప్పు పచ్చడి అన్నమేనమ్మ నీకు కూడా కొద్దిగా. ఎప్పటి నుండో అడుగుతుంది బాప అన్నం వండుదాము నా గిన్నెలతో అని.
చాలా బాగుందిరా పప్పు పాత్ర.
బాగుందా?
బాగుంది.
పచ్చి
సరే, పప్పుతాను తినైతే.
తింటావా?
<laughs>